టారిఫ్ల పేరుతో భయపెడుతూ తమతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేలా ట్రంప్ ప్రయత్నాలు చేస్తున్నారు. అమెరికాకు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అయిన భారత్తోనూ ట్రేడ్ డీల్ కుదుర్చుకోవాలని ట్రంప్ వ్యూహాలు రచిస్తున్నారు. ఇప్పటికే ఇరు దేశాల మధ్య చర్చలు కూడా జరుగుతున్నాయి. తాజాగా అమెరికా భారత్ ట్రేడ్ డీల్ పై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ మార్కెట్లో అమెరికాకు స్థానం కల్పించేలా ఈ చర్చలు జరుగుతున్నట్టు ట్రంప్ ప్రకటించారు. ఇదే టైంలో ఇండోనేషియాతోనూ తాము ఒప్పందం చేసుకున్నామని తెలిపారు. ఈ ఒప్పందం ప్రకారం ఇండోనేషియా నుంచి వచ్చే వస్తువులపై 19% టారిఫ్లు విధిస్తున్నట్టు తెలిపారు. ఈ మేరకు ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. అయితే ఈ ఒప్పందంపై ఇండోనేషియా ప్రభుత్వం మాత్రం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ప్రపంచంలోనే ఇండోనేషియా అతిపెద్ద రాగి ఎగుమతిదారిగా ఉంది. అయితే ఇటీవల రాగి దిగుమతులపై ట్రంప్ 50% టారిఫ్లు విధిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. ఈ టైంలోనే ఇండోనేషియా అమెరికాతో ఒప్పందం చేసుకున్నట్టు తెలుస్తోంది. అమెరికా ఇండోనేషియా మధ్య కాపర్ వాణిజ్యం ఎక్కువగా జరుగుతోంది. గతేడాది ఇండోనేషియా నుండి అమెరికా $20 మిలియన్ విలువైన కాపర్ ని దిగుమతి చేసుకుంది. ఇండోనేషియాతో టారిఫ్ ఒప్పందం ప్రకటించిన అనంతరం డొనాల్డ్ ట్రంప్ భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంపై అప్డేట్ ఇచ్చారు. ఇండోనేషియాతో తాము ఒక గొప్ప ఒప్పందం చేసుకున్నామని ట్రంప్ ప్రకటించారు. ఆ దేశ అధ్యక్షుడితో తాను మాట్లాడానని, ఇప్పుడు తమకు ఇండోనేషియా మార్కెట్లో ప్రవేశించడానికి పూర్తి యాక్సెస్ లభించింది అన్నారు. ఇండోనేషియా కాపర్ ఎగుమతులు ఉత్పత్తిలో టాప్ ప్లేస్ లో ఉందన్న ట్రంప్, అయినా తమకు ఆ దేశ మార్కెట్కు సంబంధించి పూర్తి అనుమతులు ఇచ్చిందన్నారు. తాజా ఒప్పందం ప్రకారం తాము ఎలాంటి టారిఫ్లు చెల్లించాల్సిన అవసరం లేదని, ఇలాంటి సౌకర్యం అమెరికాకి మునుపెన్నడూ లభించలేదు అన్నారు. తమ ఒప్పందంలో ఇదే అతిపెద్ద అంశమని, ఇక భారత్తో కూడా ఇలాంటి ఒప్పందం చేసుకునే దిశగా పనిచేస్తున్నామని కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే భారత్ మార్కెట్లో యాక్సెస్ ని పొందబోతున్నామన్న ట్రంప్, ఇంతకు ముందు తమకు ఈ దేశాల్లో ఎటువంటి యాక్సెస్ ఉండేది కాదు అని చెప్పారు. ఎక్కువ టారిఫ్ల వల్ల అమెరికా వ్యాపారులు ఆయా దేశాలకు వెళ్లలేకపోయేవారని, టారిఫ్ చర్యల ద్వారా అమెరికా కూడా ఆయా దేశాల మార్కెట్లో యాక్సెస్ లభిస్తోందని వెల్లడించారు. అమెరికాతో ట్రేడ్ డీల్ కోసం రాజేష్ అగర్వాల్ నేతృత్వంలోని భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ బృందం ప్రస్తుతం అమెరికాలో ఉంది. వారం రోజుల్లో ఒప్పందాన్ని ఖరారు చేసే దిశగా భారత బృందం పనిచేస్తోంది. ట్రేడ్ చర్చలు చాలా వేగంగా జరుగుతున్నాయని, పరస్పర లాభదాయకమైన ఒప్పందం కోసం ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఇదిలా ఉండగా ఇండోనేషియా తరహాలోనే భారత్తోనూ ఒప్పందం కుదుర్చుకోబోతున్నామని ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో భారత్ పైన 20% లోపే టారిఫ్లు ఉంటాయని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు.
ఈ ఏడాది ఏప్రిల్లో భారత్పై 26% టారిఫ్లు విధిస్తున్నట్టు ట్రంప్ ప్రకటించారు. అయితే ఇప్పుడు డీల్ కుదిరితే ఈ టారిఫ్లు భారీగా తగ్గనున్నట్టు తెలుస్తోంది. అమెరికా ఇప్పటికే 20కి పైగా దేశాలకు టారిఫ్ లేఖలు పంపించినప్పటికీ చర్చలు ఇంకా జరుగుతున్నందువల్ల భారత్కు మాత్రం లేఖలు పంపలేదు. ఇండియా అమెరికా వాణిజ్య ఒప్పందం దిశగా చర్చలు నిర్ణయాత్మక దశల్లోకి చేరినట్టు తెలుస్తోంది. త్వరలో నిర్ణయం వెలువడే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదిలా ఉండగా 2025 ఆగస్ట్ 1 నుంచి టారిఫ్ విధానాన్ని ట్రంప్ అమలు చేయనున్నారు. మరోవైపు ఆఫ్రికా, కరేబియన్ సహా చిన్న దేశాలపై 10% కంటే ఎక్కువ సుంకాలు విధించాలని యోచిస్తున్నట్టు ట్రంప్ పేర్కొన్నారు. ఇది కనీసం 100 దేశాల వస్తువులపై ఈ సుంకాలు ఉన్నట్టు తెలిపారు. ఈ నెలలో అధ్యక్షుడు దాదాపు 2 డజన్ల దేశాలకు యూరోపియన్ యూనియన్ కి లేఖలను పంపిస్తున్నట్టు వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లుట్నిక్ తెలిపారు. అవి ఆగస్ట్ 1 నుంచి విధించే సుంకాల గురించి ఉంటాయని పేర్కొంది. ఇప్పటికే ట్రంప్ టారిఫ్ తో మార్కెట్లు కుదేలవుతూ ఉండగా నాటో కూటమి కీలక వ్యాఖ్యలు చేసింది. రష్యాను ఆర్థికంగా దెబ్బతీసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్న నాటో అందులో భాగంగానే మాస్కోతో వ్యాపారం కొనసాగిస్తున్న దేశాలపై సుంకాలు విధిస్తామని వార్నింగ్ ఇచ్చింది. రష్యాతో ఇకపై వ్యాపారం కొనసాగిస్తే 100% టారిఫ్లు విధిస్తామని భారత్ సహా చైనా, బ్రెజిల్ దేశాలను హెచ్చరించింది. భారత ప్రధాని, చైనా, బ్రెజిల్ అధ్యక్షులు ఎవరైనా రష్యాతో వ్యాపారం చేస్తే దాన్ని తీవ్రంగా పరిగణిస్తామని నాటో జనరల్ మార్క్ రుట్టే హెచ్చరికలు జారీ చేశారు. రష్యా నుండి చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తే సహించేది లేదన్నారు. పుతిన్ పేరును ప్రస్తావించకుండా రష్యాలోని ఆ వ్యక్తి శాంతి చర్చలకు రాకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుందన్నారు. తాము తీసుకునే చర్యలు ఆ 3 దేశాలను తీవ్రంగా దెబ్బతీస్తాయని చెప్పారు. అందుకు పుతిన్ కు వెంటనే ఫోన్ చేసి శాంతి చర్చలను సీరియస్ గా తీసుకోవాలని ఒత్తిడి చేయాలని సూచించారు.